Hi friends, jeniya twenty twenty one చేపల ఫ్రై అనేది ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ముందుగా చేపలు అనేవి నీట్గా కట్ చేసుకొని బాగా కడుగుకొని పసుపు ఉప్పు వేసి కడిగి ప్రక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ప్రక్కన పెట్టుకున్న దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు, కారం, ఆయిల్, ఎల్లుల్లిపాయ జీలకర్ర అనేది ఎల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ అనేది వేసి బాగా కలుపుకొని ఒక అరగంట సేపు ప్రక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ప్రక్కన పెట్టుకున్న తర్వాత గ్యాస్ అనేది ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ అనేది వేసి హీట్ అయ్యే వరకు ఉంచుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనము కలిపి పెట్టుకున్న పచ్చేప ముక్కలు అనేవి ఒక్కొక్కటిగా తీసుకొని ఆయిల్ అనేది బాగా కాగిన తర్వాత మాత్రమే ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఈ విధంగా కలిపి పెట్టుకోవాలండి. పచ్చేపలు అనేవి మొత్తం అన్నీ బాగా పట్టేలా కలిపి పెట్టుకోవాలి. ఈ విధంగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా తీసి కాగిన నూనెలో వేయాలి. ఈ విధంగా సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలండి చేపల ఫ్రై ఎప్పుడైనా సరే. ఇప్పుడు టేస్ట్గా లోపల వరకు మంట అనేది వెళ్ళి చక్కగా వేగుతుంది. ఈ విధంగా వేసిన తర్వాత కొంచెం కారం అనేది పైన ఈ విధంగా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఫస్ట్ మనం కారం కలిపినా సరే తర్వాత కూడా ఇలా వేగేటప్పుడే కొంచెం కారం అనేది వేస్తే ఎంతో టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర కానీ కరివేపాకు కరివేపాకు కానీ వేసుకున్న టేస్ట్ బాగుంటుందండి. మనం ముక్కలకి వెల్లుల్లిపాయ పేస్ట్ కలుపుకున్నా పర్లేదు, ఈ విధంగా వేసుకున్నా పర్లేదండి. ఈ విధంగా పైన చేప ముక్కలకి వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది వేసుకోవచ్చు. లేదంటే ఈ విధంగానే ముక్కలకి వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది వేసి ఈ విధంగా కలుపుకొని పట్టించుకోవచ్చు. చేపల ఫ్రై అనేది ఎప్పుడు కూడా ముందుగానే కలిపి పెట్టుకుంటే కనుక ఉప్పు కారం అన్నీ కూడా చక్కగా ముక్కగా పట్టి టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా కొంచెం సేపు ఉడికిన తర్వాత ఒక్కొక్కటిగా తిప్పుకుంటూ నెమ్మదిగా ముక్క అనేది విడిపోకుండా ఈ విధంగా తిప్పుకోవాలి. మళ్ళీ కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఫస్ట్ తిప్పిన వైపు కారం అయితే వేసాం, మళ్ళీ తిప్పిన తర్వాత మళ్ళీ కొంచెం కారం అనేది వేసుకోవాలి.
ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా తిప్పుతూ బాగా ఉడికించుకోవాలి. ముక్క అనేది బాగా డ్రైగా అయ్యే వరకు, లోపల వరకు ఉడికే వరకు కూడా చేప ముక్క అనేది క్రంచీగా అయ్యే వరకు ఈ విధంగా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా బ్రౌన్ కలర్లో బాగా రెడ్డిష్గా అయ్యే వరకు చక్కగా వేయించుకుంటే ఎంతో టేస్ట్గా క్రంచీగా ఉంటుంది. సాల్ట్ కానీ కారం కానీ సరిపోకపోయినా ఇప్పుడు వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా ఆయిల్ పోయే వరకు ఉంచుకొని ఒక్కొక్కటిగా తీసుకుని ఒక బౌల్లో పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ కూడా తీసుకొని ప్రక్కన పెట్టుకోవాలి. మిగిలిన ముక్కలు కూడా ఇదే విధంగా ఒక్కొక్కటిగా తీసుకుని కాగుచున్న నూనెలో ఒక్కొక్కటిగా వేస్తూ వేయించుకోవాలి. ఈ విధంగా కలిపి పెట్టుకున్న చేప ముక్కలన్నీ కూడా ఆయిల్లో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. చేపల ఫ్రై అనేది చాలా టేస్ట్గా ఉందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంతో రుచికరమైన నోరూరించే చేపల ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you to all.